హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. Okay friends, మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, నేను చెప్పా కదా ఇక్కడ మేము మాడితోటకి ఎక్కామని చెప్పాం కదండి. మాడితోట ఎక్కిన తర్వాత వచ్చేసి ఆ పెద్ద ఆయన అయితే ఇక్కడ పెట్టిన పెద్ద ఆయన వచ్చేసి ఈ తోటగాల ఓనర్ వచ్చేసి మాకైతే కూరగాయలు అయితే ఉచితంగా ఇచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చేసి సాయిబులు అండి. సాయిబులు కాబట్టి వాళ్ళు సొంత సొంత అనేది వాళ్ళు పెడుతుంటారండి. కాబట్టి వాళ్ళు వచ్చేసి పెద్ద ఆయన ఫోన్ చేసి ఏమైనా కూరగాయలు తెచ్చుకోకుండా అమ్మా అంటే మేము పోయి తెచ్చుకున్నామండి. ఏమేమి కూరగాయలు తెచ్చినా చూపిస్తారండి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు మాకు వాళ్ళు పెట్టిన కూరగాయల వరకు అయితే మాకైతే ఇచ్చారండి. రండి చూద్దాం, కూరగాయలు చూపిస్తా చూడండి. ఎందుకంటే ఇక్కడ ఆయన వచ్చేసి మమ్మల్ని పెట్టిన ఆయన వచ్చేసి అంటే నెలకు వచ్చేసి మాకు పదివేలు జీతం అని, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము ఏ పనికి వెళ్ళకుండా ఇక్కడనే ఉంటాం కాబట్టి అందుకు కాబట్టి మాకు అనేది ఆయన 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 ఏమేమి అమ్ముతాడో అవి వరకు అయితే మాకైతే మొత్తం అయితే పంపించాడండి. మేము నిన్న వెళ్ళి తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇందో క్యాబేజ్ మాకు వచ్చేసి క్యాబేజీ. నెక్స్ట్ వచ్చేసి ఇదో చూడండి, దీనిని ఏమంటారంటే జెన్ చెంచుగడ్డలు అంటాం ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ చెంచుగడ్డలు అంటామండి. మీకు వెళ్ళి ఏమంటారో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. మాకు వెళ్ళి అయితే చెంచుగడ్డలు అండి ఇవి. కానీ ఇవి కూడా ఇచ్చారు అన్నీ. ఇవి వచ్చేసి అవిన్ని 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 అయితే మాకైతే పెట్టారు ఫ్రెండ్స్. వాళ్ళు తూకం తూకం అనేది వేయలేదండి. వాళ్ళు మాకు ఉచితంగానే అవిన్ని అవిన్ని వాళ్ళ చేతికి తోచినన్ని అయితే మాకైతే పెట్టారండి. ఇదో ఫ్రెండ్స్ బీట్రూట్. ఈ బీట్రూట్లు కూడా ఏమైనా వచ్చేసి మనకి ఇచ్చారండి. చూడండి క్యారెట్లు ఎంత ఎంత లావు ఉన్నాయో. వాళ్ళు సాయిబులు కాబట్టి వాళ్ళు వచ్చేసి వ్యాపారం బాగా చేస్తుంటారు ఫ్రెండ్స్. కాబట్టి మాకు అనేది వాళ్ళు చూడండి అలాంటివి ఏమి అనుకోరండి. కానీ వాళ్ళు వాళ్ళకి చేతికి ఎన్ని వస్తే అన్నీ పెట్టేస్తారండి వాళ్ళు. చూడండి ఇవి కూడా వాళ్ళే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి
ఓమ్మ బాగా ఇచ్చినారులే.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వచ్చేసి ఏమైనా వాళ్ళు ఇచ్చినటివండి. అంటే ఇక్కడ వచ్చేసి మాకెళ్ళి సొంత అనేది వాళ్ళు సొంత సొంతకు అనేది పెడుతుంటారండి ఆలగడ్డలో. కాబట్టి మాకు అనేది వాళ్ళు చూడండి ఇగో మాకెళ్ళి వచ్చేసి ఎర్రగడ్డలు అంటామండి ఇవి, కానీ ఇంకొక పేరు వచ్చేసి ఉల్లిగడ్డలు కూడా అంటామండి ఇక్కడ మేమైతే. ఉల్లిగడ్డలు బాగా దండికి పెట్టినట్టున్నారు లే. మేము రూపాయి అంటే రూపాయి కూడా పెట్టి మేము కొనలేదు ఫ్రెండ్స్, వాళ్ళు ఇచ్చినట్టువే. కానీ నేను ఈ మాట చెప్తే మీరైతే నమ్మరండి, కానీ వాళ్ళు ఇచ్చినారు కాబట్టి ఇచ్చినారని చెప్తున్నానండి నేనైతే. చూడండి, ఒక్క రూపాయి పెట్టి అయితే నేనైతే కొనలేదండి, మొత్తం వాళ్ళు ఇచ్చినట్టువే ఇవి. చూడండి, మా ఆయన వచ్చేసి చేతికి ఇదిగో ఆయన చేతికి అందకపోయగలనే, సాయిబు చేతికి అందకపోయాలి మాకు వచ్చేసి మా ఆయన వచ్చేసి చేతికి అందిన కాడికి నాలుగు తీసుకున్నాడండి. ఇంకా ఎగస్ తీసుకోమంటే ఇంకా మా ఆయన అడిగి తీసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు ఇచ్చినారని మనం ఎక్కువ తీసుకోకూడదు కదండి, కాబట్టి నాలుగు తీసుకున్నాడండి. ఇదిగో కాకరకాయలు చూడండి. నెక్స్ట్ వచ్చేసి దొండకాయలు. ఇవి బాగా ఇంకా ఈ వారం అంతా వస్తాయండి మాకైతే ఇంట్లోకి. ఇంకా మేము పక్కన పెట్టి డబ్బులు పెట్టి కొనడం అవసరం లేదు, ఎందుకంటే మాకు వచ్చేసి ఆమె నా పదివేలు జీతంలో వచ్చేసి ఎనిమిది వేల రెండు వందల ఇరవై రూపాయలు పొదుపు కట్టుకోవాలండి. మిగతా డబ్బులు మాకు మిగిలేది పొదుపుకు పోవంగా. కాబట్టి ఇంకా ఆయన ఎంతో కొంత మాకు సహాయం అయితే చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇవి చిక్కుడుకాయలు. ఇక్కడ మా ఊరికి వెళ్ళైతే చిక్కుడుకాయలు అంటారండి. మా ఆయన వాళ్ళ ఊరికి వెళ్ళైతే ఏమంటారు ఏమంటారు బుజ్జి? చిక్కుడుకాయలను ఏమంటారు మీరు?
అయ్యా
చిక్కుడుకాయలు అంటారా లేదంటే మట్టికాయలు అంటారా?
అట్టే అంటాం, చిక్కుడుకాయలని అంటాం.
మట్టికాయలనేమోలే అనేది చిక్కుడుకాయలని.
అవి గోరు చిక్కుళ్ళు.
ఇవే చూడండి, ఇవంతా నెల్లూరుకి వెళ్ళి గో గోల్డ్ చిక్కుళ్ళు అని అంటారు ఫ్రెండ్స్,
గోల్డ్ కాదు, గోరు చిక్కుళ్ళు.
గోరు చిక్కుడు అంట. ఒక్కొక్కరికి వెళ్ళి ఒక్కొక్క విధంగా ఉంటుంది ఫ్రెండ్స్, కానీ మాకెళ్ళైతే ఇలాగే అంటామండి మేమైతే. దీనిని చిక్కుడుకాయలు, ఇవి వచ్చేసి మట్టికాయలు అంటాం ఫ్రెండ్స్. మట్టికాయలు అంటాం దీన్ని, మట్టికాయలు.
ఈ వారం అంతా అయితే అసలు నేను చెప్పా కదండి, ఈ వారం అంతా అయితే మేమైతే కొనవసరమే లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇగో మొత్తం అయితే ఆయన అయితే మాకైతే కలిపి ఇచ్చాడండి మొత్తము. అవి వచ్చేసి మొత్తం నేను ఇలా ఏరుకుంటున్నానండి, ఏరి చూపిస్తున్నాను మీకు ఏమేమో ఆయన వేసాడు అనేది వేసాడు అనేది ఈ మొత్తం ఆయన వేసినట్టే ఫ్రెండ్స్. నేనైతే ఒక రూపాయి అయితే పెట్టుకోలేదని చెప్పా కదా మీకు. అదేనండి, మేము చాలా బీదవాళ్ళం కాబట్టి ఆయన మా పరిస్థితి మేము ఇలా ఇలా అని చెప్పామండి. అంటే పొదుపుకి వచ్చేసి ఇంత కట్టుకోవాలయ్యా మేము అని చెప్పాం కాబట్టి, నెక్స్ట్ వచ్చేసి ఇలా మా పరిస్థితి ఇలా ఉందయ్యా చెప్పింటే మా బాగా బీదవాళ్ళం అండి, అందుకని చెప్పినాం ఫ్రెండ్స్. మా పెద్ద ఆయన చెప్పిన తర్వాత ఆయన వచ్చేసి ఆమె మాకే కాదండి మిగతా వాళ్ళ కుటుంబాల మొత్తానికి ఇలా ఎక్కడెక్కడ కావీలు పెట్టాడో అక్కడ వాళ్ళందరికీ వచ్చేసి ఇలా ఉచితంగా ఇస్తుంటాడు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయన బాగా డబ్బున్నాడు ఆయన డబ్బున్నాడండి ఆయన పెద్ద ఆయన, అందుకు కాబట్టి మాకు ఇంత సహాయం చేస్తున్నాడు ఫ్రెండ్స్. కానీ మాకెళ్ళి ఇక్కడ గురువారం సొంత అని అంటారండి, కానీ మీకెళ్ళి వచ్చేసి మార్కెట్ అని అంటారు, కానీ మాకెళ్ళి కూడా మార్కెట్ అంటారు ఫ్రెండ్స్. కానీ ఇక్కడ వచ్చేసి ఎక్కువ ఏం పలుకుతారంటే గురువారం సొంత అని అంటారండి. ఇందుకో కూరగాయల సొంత అండి మాకెళ్ళి వచ్చేసి చెప్పా కదా. ఈ మొత్తం టమాటా పళ్ళు, పచ్చిమిరపకాయలు మొత్తం ఆయన దగ్గర తెచ్చినట్టేనండి ఇవన్నీ. నేనైతే ఏమైతే కొనలేదు ఫ్రెండ్స్. చాలా అంటే ఆ పూటకు ఆ పూటకి వెళ్ళి మేము తెచ్చుకొని తినేటోళ్ళమండి. కాబట్టి మాది చాలా బీద పరిస్థితి అని అయితే ఆయన కూడా చాలా బాధపడి ఏమైనా వచ్చేసి మాకు ప్రతి ఒక్కరికి ఇలా మా చెంచు వాళ్ళకు సహాయం చేస్తూ ఉంటాడండి. ఎందుకంటే ఆయన వచ్చేసి మేము ఇలా ఇంత బీద పరిస్థితిలో ఉన్నామని ఆయన మాకు సహాయం అయితే ఎలా చేయాలనుకున్నాడో మాకైతే తెలియదండి. కానీ మాకైతే చేస్తున్నందుకు మాకు మనస్ఫూర్తిగా సంతోషంగా ఉందండి. చూడండి ఫ్రెండ్స్.